జై శ్రీమన్నారాయణ. shripranava పాడ్కాస్ట్కి స్వాగతం. మనం ఈ పాడ్కాస్ట్లో Uttrashaddha నక్షత్రం గురించి తెలుసుకుందాం. Uttrashaddha నక్షత్రం వాళ్ళు నకులయోని అంటే ముంగీసయోని. వీళ్ళు అందంగా ఉంటారు. పని యందు శ్రద్ధ, శ్రమించే తత్వం ఈ రెండు కూడా ఉంటాయి. ఇతరుల పనులు కూడా అభిమానంతో చేస్తారు. ఎక్కువ కాలం ఇంటి యందే గడపడానికి ఇష్టపడతారు. ఎక్కువ కాలం వీళ్ళు జీవిస్తారు. అంటే సహజంగా వీళ్ళు దీర్ఘాయుష్మంతులు అన్నమాట. నక్షత్ర ప్రభావంగా ధర్మం ఎరిగిన వాళ్ళు, విశ్వాసం కలిగిన వాళ్ళు, నమ్మదగిన వాళ్ళు వీళ్ళు. మంచి గుణము, సంతానము, తగిన భార్య లేదా భర్త వీళ్ళు ఉంటారు. వీళ్ళకి వినయంగా ప్రవర్తిస్తారు. ఉపకారికి ప్రత్యుపకారం తప్పకుండా చేస్తారు. ఎక్కువ మంది స్నేహితులుగా కలిగి ఉంటారు. అందరికీ ఇష్టమైన వాళ్ళు. వీళ్ళు దాన ధర్మాలు ఎక్కువగా చేస్తారు. అంటే వీళ్ళ శక్తిని అనుసరించి దాన ధర్మాలు చేస్తారు. చక్కని ఆలోచన, మంచి అలవాట్లు కలిగి ఉంటారు. ఎవరినైనా తమ మాటలతో ప్రభావితం చేసి తాము చెప్పింది నిజమైనదని ఆలోచింపజేసే అలాగే చేయాలన్నట్లుగా మార్చగలుగుతారు. ఎవరినైనా సరే జాగ్రత్తగా గమనించి కానీ నమ్మరు. ఎవ్వరికీ తోచనివి, ఎవరు గుర్తించనివి వీరు చక్కగా గుర్తించగలుగుతారు. వీరు అందరి క్షేమం కోరుకుంటారు. డబ్బు కోసం శ్రమపడాలనే తపన మాత్రమే కాక ఆచరణ కూడా కలిగి ఉంటారు. కుటుంబంలో వారు తమను తమ మాటను గౌరవించాలనుకుంటారు. ఎవరికి తొందరగా అర్థం కానిది వీరి మనసు కనుక వీరి గురించి ఎవరికి వారే తమకు తోచినట్లుగా అనుకుంటారు. వీరితో నిజంగా స్నేహం చేసేవారు మాత్రమే వీళ్ళని అర్థం చేసుకోగలరు. సంతానం వలన మానసికంగా, ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వీరు ఆజ్ఞలకు లొంగరు. అభిమానానికి తలకు మించిన సహాయం చేస్తాం వీళ్ళ యొక్క ప్రత్యేకత. ఆడంబరాలందు అంతగా ఆసక్తి లేని వారు ఏ విధమైన అభిప్రాయాన్నైనా సరే ముందే నిర్మోహమాటంగా తెలియజేస్తారు. చిన్న వయసు నుండే అనేక బాధ్యతలు కలిగిన వారు అవడం వల్ల మంచి అనుభవజ్ఞులై సంఘంలో కూడా మంచి గౌరవ మర్యాదలతో జీవిస్తారు. ఇది వీరి లక్ష్యంగా కూడా ఉంటుంది. దాన్ని సాధించుకుంటారు. భాగస్వామ్య వ్యవహారాల్లో మాత్రం వీరే ముఖ్య వ్యక్తులైతే మాత్రం అనుకూలంగా ఉంటుంది. లేకుంటే కొంత నష్టం కూడా కలుగుతుంది. వీరిలో మొదట ఆలోచన కంటే ఆవేశం కలుగుతుంది. అదుపు చేసుకోవాల్సి వస్తుంది. లేకపోతే ఎన్ని మంచి గుణాలున్నా కొంచెం చెడ్డ తెచ్చుకోవడం అనేది జరుగుతుంది. వీరికి కొంచెం మొండితనం ఎక్కువ, కొంచెం కొంత చెడ్డవారిగా కూడా అనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ మొండితనం వల్ల అలాగే తొందరగా ఆవేశం రావడం వల్ల ఎదుటివాళ్ళు వీళ్ళని చెడ్డవాళ్ళుగా భావిస్తూ ఉంటారు.
ముందుగా కష్టాలు అనుభవిస్తారు. తర్వాత జీవితం క్రమంగా అభివృద్ధిని అందుకుంటుంది. స్త్రీల విషయానికి వస్తే భర్త నుండే ప్రేమాభిమానాలు పూర్తిగా పొందగలుగుతారు. ధన భోగభాగ్యాలు కలిగి ఉంటారు. ఇతరుల మనసులను బాగా అర్థం చేసుకోగలుగుతారు. తల్లి అందు ప్రేమ ఎక్కువ. వీరు జీవితంలో కొన్ని నిర్దిష్టమైన పద్ధతులను కలిగి ఉంటారు. తెలివైన వారు కావడం వలన ఇంటికి గుట్టు కాపాడుకుంటూ ఉంటారు. వీరి కళ్ళ యందు మంచి తేజస్సు ఉంటుంది, స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ఇందులో మొదటి పాదంలో పుట్టిన వాళ్ళు శాస్త్రవిద్య తెలిసిన వాళ్ళు, బుద్ధిమంతులు, ధర్మంగా నడుచుకునేవాళ్ళు, భూస్వామి లేదా గొప్ప అధికారం కలిగిన వాళ్ళు అవుతారు. గురువునందు దైవం నందు ఎప్పుడు కూడా భక్తి శ్రద్ధలు ప్రీతి కలిగి ఉంటారు. రెండవ పాదంలో పుట్టిన వాళ్ళు ఎవరికీ తెలియనివ్వకనే రహస్యమైన పనులు మంతనాలు చేస్తూ ఉంటారు. కొంచెం పిసునత ఎక్కువగా ఉంటుంది వీళ్ళలో. అందమైన వాళ్ళు, పరిసరాలందు ఆనందంగా విహారం జరుపు జరపాలని కొంచెం కోరిక కలిగిన వాళ్ళు. అలాగే మ్లేచ్ఛులతో ఎక్కువగా స్నేహం చేస్తారు. లేదా తన స్థాయికి తగిన వాళ్ళని కాక ఇతరులతో స్థాయికి తగిన వాళ్ళతో స్నే స్నేహం చేస్తూ ఉంటారు. ఎందుకు పనికిరాని పనులు చేస్తూ ఉంటారు. మూడో పాదంలో పుట్టిన వాళ్ళు వీళ్ళకి సహజంగా కొంచెం కళ్ళు పెద్దవిగా ఉంటాయి, బలంగా కనిపించే శరీరం. వీళ్ళు కొంచెం కోపిష్టులు అనమాట, మహాకోపి అని అనిపించుకుంటారు. చెడ్డ ఆలోచనలు కలిగి ఉంటారు. మనసులో గర్వం, కొంత దుర్మార్గం. దుర్మార్గం అంటే చెప్పాను కదా, సరైన మార్గం కాకుండా వాళ్ళు వెళ్ళేదే మార్గం అనుకోవడాన్ని కూడా దుర్మార్గంగానే మనం భావించాలి. ఎప్పుడు కూడా కొంత అనారోగ్యానికి లోనవుతూ ఉంటారు. ఇక నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళు ఎప్పుడు కూడా మంచి వినోదాలను అనుభవిస్తూ ఉంటారు. చక్కని ధర్మ మార్గాన్ని నడుచుకుంటారు. దయ కలవారు అవ్వటం వల్ల చూసిన వారందరికీ కూడా వీళ్ళ యందు ఇష్టత కలుగుతుంది. ఎప్పుడూ నిజాన్నే పలకాలని ప్రయత్నం చేస్తారు. శుభ ఫలితాలను కూడా చాలా చక్కగా పొందుతారు. ఇది టూకీగా Uttrashaddha నక్షత్రం వాళ్ళ గురించి. మనం తర్వాత Sravana నక్షత్రంలో కలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.